నేను కూడా పద్నాలుగు సంవత్సరాల వయసులో ఒక యూత్ క్యాంప్కు నేను వెళ్ళినప్పుడు మరి దేవుని వాక్యము అందించబడుతున్నప్పుడు దేవుడు చాలా సూటిగా నాతో మాట్లాడాడు. నువ్వు బయటకి చాలా బాగున్నావు, కానీ నీ హృదయము పాడైపోయింది, నువ్వు ఉన్న స్థితిలో ఇప్పుడు చనిపోతే నరకానికి వెళ్తావని దేవుడు నాతో మాట్లాడినప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు కారుస్తూ అడిగాను, ప్రభా నాకు నూతన హృదయము ఇవ్వు. On the outside I'm really good, బయటకి చూడడానికి చాలా చక్కగా ఉన్నాను, చాలా అందంగా ఉన్నాను, లేకపోతే చాలా అందరినీ మెప్పించేటట్టున్నాను, చదువుల్లో ఫస్ట్ వస్తున్నాను, అందరికీ నేనంటే ఇష్టం, కానీ నా లోపల అంతరంగం, నా లోపల స్వభావం మాత్రం బాలేదయ్యా. రహస్య జీవితం, నీకు ఇష్టం లేని పాపం నాలో ఉంది, ఈ హృదయాన్ని తీసేసి నూతన హృదయం నాకు ఇవ్వని పద్నాలుగు సంవత్సరాల వయసులో ఏసైకి నా హృదయాన్ని ఇస్తే ఏసై నాకు ఒక న్యూ హార్ట్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఆ ముందు ఉన్న వ్యక్తికి, ఆ తర్వాత ఉన్న వ్యక్తికి, పాత హృదయం ఉన్న వ్యక్తికి కొత్త హృదయం వచ్చాక నా వ్యక్తిత్వానికి చాలా గొప్ప మార్పు, చాలా పెను మార్పులు నా జీవితంలో నేను చూడగలిగాను. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నీకు నూతన హృదయాన్ని ఇస్తానని. ఇంకొక దగ్గర ఉంటుంది, నూతన స్వభావమును ఇస్తాను. ప్రతి దినము ఆయన వాత్సల్యత మన ఎడల నూతనముగా పుట్టుచున్నది. ఆయన కృప నూతనంగా పుట్టేది, ఆయన వాత్సల్యత నూతనంగా పుట్టేది. దేవుడు అన్నిటినీ నూతనంగా మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కానీ మనతో ఉన్న సమస్య ఏంటంటే, we like to dwell in the past. ప్రతిరోజు క్యాలెండర్ తిరిగిపోతానే ఉంటుంది కదండి. మనం గతం గురించి ఆలోచించుకుంటున్నంత మాత్రాన మనం గతంలోకి వెళ్ళిపోతామా? డేట్ మారిపోద్దా? చూడండి, కొంతమంది రెండు వేల పదహారవ సంవత్సరంలో ఏదో ఒకటి జరుగుంటుంది, అది ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటే కానీ వాళ్ళకి టైం ముందుకు గడవదు. మనం రెండు వేల పదిహేడో పదహారో సంవత్సరం గురించో ఏదన్నా ఆలోచించినంత మాత్రాన మన క్యాలెండర్ వెనక్కి వెళ్తుందా? రెండు వేల ఇరవై రోజులు పరిగెడతానే ఉన్నాయి, ఎలా వెళ్ళిపోతున్నాయో కూడా అర్థం కావడం లేదు. అప్పుడే మరి సంవత్సరం చివరికి వచ్చేస్తూ ఉన్నాం. రోజులు కాలం చాలా వేగంగా పరిగెడుతుంది. కానీ చాలాసార్లు మనం గత జీవితంలోనే స్టక్ అయిపోయి ఉంటాం. గత పాపమే, గత స్నేహాలే, గత జీవితంలో ఉన్న అలవాట్లే, అదే మనస్సు. కానీ దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ఒక నూతనమైన సృష్టిగా నిన్ను నన్ను మార్చాలని ఆయన కోరుకుంటున్నాడు. నిజమైన నూతనత్వం అనేది బట్టల ద్వారా వచ్చేది కాదు. నిజమైన నూతనత్వం ఒక కొత్త ఇంట్లోకి వెళ్తే వచ్చేది కాదు. అవన్నీ తాత్కాలికమైనవే. అవన్నీ కూడా ఏదో అప్పటికి కొంత ఆనందాన్ని, కొంత సంతోషాన్ని, కొంత ఎక్సైట్మెంట్ని మనకిస్తాయేమో, కానీ ఆ ఎక్సైట్మెంట్ అంతా పోయేదే, గతించిపోయేదే, క్షణికాలం లేకపోతే కొంతకాలం ఉండేదే. కానీ దేవుడు నిన్ను నూతన సృష్టిగా మార్చినప్పుడు ప్రతి దినము నువ్వు నూతనమైన విధానాల్లో దేవుని తెలుసుకుంటూ ఉంటావు, నూతనంగా ఆయనను ఎరుగుతూ ఉంటావు, నూతనమైన విధానంలో మార్చబడుతూ ఉంటాము. చాలాసార్లు దేవుడు మనలో నూతన క్రియలు చేయడము ప్రారంభిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో దేవాతి దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీవు నేను క్రీస్తు నందు ఉంటే నూతన సృష్టి.